Justice! A voice! A voice! We want justice! We want justice! Doctor, La it da? Doctor, like it da? We want justice! We want justice! justice.

థర్టీ సిక్స్ అవర్స్ డ్యూటీ చేసి అలిసి తొలిసి ఆమె రెస్ట్ తీసుకున్న టైంలో మధ్యరాత్రి మనం అంటే దాని గురించిన మాట్లాడలేని విధంగా అత్యంత కిరాతకమైన విధంగా బ్రూటలీ రేప్ అండ్ మర్డర్ దట్ లేడీ అది మాట్లాడుకోవడం చాలా బాధాకంగా ఉంది ఆ రాత్రి ఆమెకి ఆ టైంలో ఎంత శోభవంతం ఆమెకి

సొసైటీలో అక్కడ మానవుడుగా ఉన్నట్టే మనం చెప్పబడైతే సిగ్గు అనిపిస్తుంది మన మనకు వచ్చిన ఒక వీక్నెస్ అనేది వచ్చిన ఒక నెగటివ్ పాయింట్ ఏంటంటే ఎవరైనా స్ట్రైక్ చేయవచ్చు ఎవరికి ఏం ప్రాబ్లం వస్తుంది ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్ మనం తెలుసు ఆర్టీసీలో నెల తరబడి వాళ్ళు స్ట్రైక్ చేశారు నెల తరబడి స్ట్రైక్ చేస్తే గవర్నమెంట్ ఏం చేస్తుంది ప్రైవేట్ డైరెక్టర్ అపాయింట్ చేసుకుని వాళ్ళకి బస్సు నడిపిస్తుంది అది మనం సైడ్ చేస్తే ఎక్కువ గుర్తించుకునే ఛాన్స్ ఉందా లేదు కాకపోతే ఏంటంటే మనం ఒక రెండు రోజు స్ట్రైక్ చేస్తే రెగ్యులర్ మనకు ఐసీలో జరుగుతున్న డెత్స్ ని దాఖలు చేసిన చెప్తాను ప్రెషర్స్ పెరిగిపోతాయి మన మీద లేని గవర్నమెంట్ ప్రెజర్ వచ్చేస్తుంది దానికంటే ముందు మన మన మీడియాలో మన రాష్ట్రంలో చేస్తారు పబ్లిక్ మనమే మీద నిలబడిన మనం చేయలేము మనం మనకున్న వీక్నెస్ అది ఎంతకన్నా మనం చేయలేము జరుగుతుంది మనం నిరసన వ్యక్తం చేస్తాం ఒక రోజు రెండు రోజు ఆ మళ్ళీ సేమ్ రొటీన్ కనీసం ఈసారి అయినా ఈసారి అయినా స్టేట్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ ఎట్లా జైల్లోనే చూపిస్తూ ఉంది అంత అంత దరిద్రమైన రూలింగ్ ఎవరు చేయలేము ఎస్పెషల్ ఈ జన్ గురించి చెప్తున్నారు పాలిటిక్స్ పాలసీ పాలిటిక్స్ కానీ ఇక్కడ మాత్రం మనం డైలీ చూస్తున్నాము మనకు సోషల్ మీడియాలో కానీ న్యూస్ కానీ అక్కడ జరిగిన ఆధారాలు అని చెప్పేసి పెట్టేసి ఆ జరిగిన హాల్ ఏమి పాలు పట్టించడము రిమార్డ్ చేయించడం అనేది అదంతా అవసరం లేని విషయం మనకు తెలుస్తా ఉందంటే ఇస్ ఇది అంటే అక్కడ చేయడానికి ఏదో జరుగుతా ఉంది మనకి ఇట్లా స్టేట్ గవర్నమెంట్ ఇట్లా ఉంటే ఇంకా రేపు పొద్దున ఏ సెక్యూరిటీ ఉంటుంది డాక్టర్స్ సెక్యూరిటీ ఎట్లా ఉంటుంది మళ్ళీ ఒక విషయం ఏంటంటే మన మనకున్న ఇదేంటంటే మీరు ఎక్కడ లేని ఏ ఎడ్యుకేషన్లో లేని ప్రెషర్ థర్టీ సిక్స్ టు ఫార్టీ ఎయిట్ అవర్స్ డ్యూటీస్ ఉండడం అనేది మన మెంటల్ ప్రెషర్లో ఉంటుంది అంత కష్టపడి వర్క్ చేస్తున్నా కూడా వాళ్ళకి మినిమం ఫెసిలిటీస్ లేవు ప్రాపర్ రెస్ట్ రూమ్స్ లేవు ప్రాపర్ సెక్యూరిటీ లేదు వాళ్ళు ఉన్న ప్లేస్లోనే వచ్చి ఇట్లా జరుగుతూ ఉంటే రేపు ఏముందది దొరికేది అది కూడా ఒక గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ హాస్పిటల్ ఆఫ్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ దానికి సెక్యూరిటీ లేకపోతే ఇంత మిగిదా వాళ్ళకే ఉంటారు రైట్ బారో పెట్టుంది కనీసం అట్లీస్ట్ ది ఇష్యూ లో కొంచెం జెని మనం అంటే ఈ అజీటేషన్ ని కొంచెం తెలుసుకొని అట్లీస్ట్ సెంట్రల్ గవర్నమెంట్ దీని మీద యాక్షన్ తీసుకురండి మనస్కొత్తగా బోర్రుడు అ టైమ్స్